హాయ్ అండి అందరికీ, good morning, have a nice day. ఈరోజు సోమవారం, దాంట్లో శ్రవణ నక్షత్రం, పౌర్ణమి, అది రాఖీ పౌర్ణమి. ఇవన్నీ కలిసి వచ్చిన సందర్భంగా నా పూజ చేసేసుకొని త్వర త్వరగా వంట కూడా చేసేసుకొని వైభవ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిపోవాలి. అందుకని చెప్పి నా వంట స్టార్ట్ చేసేసాను, కంప్లీట్ చేసేసాను కూడా. ఏం చేశానో చూపించేస్తాను, వచ్చేయండి. ఇంకో పప్పు పులుసు పెట్టాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పొటాటో కర్రీ, పొటాటో ఇగురు చేశానండి, అదొకటి. ఒక్క పూటకే, రెండో పూట మాకు టిఫిన్స్ అన్నమాట. ఇది మీకు ఎంతమందికి తెలుసు నాకు తప్పకుండా కామెంట్ చేయండి. పెసర జావా అని పిలుస్తాం, పెసరపప్పు బియ్యం కలిపి చేస్తా అన్నమాట. దీన్ని చాలామంది ఒక చిన్న బెల్లం ముక్క నంచుకుని తింటాం, నేను కూడా అంతే. అలా తినడం వల్ల పైత్యం అణుగుతుంది అనేవారు. ఈ చీర గురించి మీకు ఒకటి చెప్పాలనుకుని వచ్చేసానండి. ఏంటంటే ఈ చీర ఎప్పటిదో తెలుసండి, మా బాబు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నేను తను ఫస్ట్ శ్రీమంతానికి మా అమ్మగారు కొన్న చీర. అంటే 26 ఇయర్స్ అండి దీని ఏజ్. అప్పట్లో బ్లౌజు సరిపోక సరిగ్గా కట్టుకోలేదు. మళ్ళీ ఇప్పుడు బీరువాలోంచి తీసి దానికి బ్లౌజ్ కుట్టుకుని వేసుకున్నాను. గుడులకి వెళ్ళేటప్పుడు అలాంటి అంచులు బాగుంటాయని మీకు అప్పటి నా శ్రీమంతం ఫొటోస్ కూడా చూపిస్తున్నాను. పైన మా అమ్మగారు, మా నాన్నగారు, అత్తయ్య వీళ్ళందరూ. అప్పటి ఫొటోస్ అంత క్లారిటీ ఉండే కాదు కదా. ఇక మనం గుడికి వెళ్ళిపోదామండి, వచ్చేయండి మీరు కూడా. ఇక్కడ గుడిలో హుండీ లెక్కింపు జరుగుతుందండి. అప్పటి నుంచి ఈరోజే చేశారు. ఒక పక్క మా విష్ణు సహస్రనామాలు, లలిత. ఇక్కడ గుడిలో ప్రసాదంగా పులిహోర చేశారండి. మా కోలాటం సభ్యులందరికీ, మా కోలాటంలోనే ఒక ఆంటీ గారు అందరికీ పెట్టి ఇచ్చారు. మేమందరం ప్రసాదాలు తినేసి స్వామివారి పూజకి రెడీ అయిపోయాం అన్నమాట. అంటే ఉదయం అంతా అభిషేకాలతో పూజ అంతా అయిపోద్దండి. తర్వాత మళ్ళీ 11 ఆ టైం నుంచి స్వామిని ఫుల్గా అలంకరించి స్వామి పూజ జరుగుతుంది. మధ్యలో మీకు పైన ఎటో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆ లైటరు గుడి మధ్యలో ఉంటుందండి పైన. దాంట్లో ఒక చిన్న పిచ్చుకలు గూడు పెట్టుకున్నాయి, అది చూపిస్తున్నాను అన్నమాట. స్వామివారికి నక్షత్ర హారతి అంటారు కదండి, అది జరుగుతుంది. వీడియోలు అవి పెట్టడం అంత మంచి కరెక్టో కాదు అని నేను సరిగ్గా తీయలేదు. ఇప్పుడు అన్నదానం జరుగుతుందండి గుడిలో. అందరం అన్నప్రసాదం తినేసి ఇంటికి వచ్చేసాం. ఇంటికి వచ్చిన వెంటనే మీకు ఈ అవతారంలో కనిపించగానే భయపడ్డారా? భయపడకండి, ఎందుకంటే నాకే కొత్తగా ఉంది. నేను ఎప్పుడు కూడా వడ్డానాలు అవి ఎప్పుడు పెట్టుకోలేదు. కానీ కోలాటంలో ఇప్పుడు తిరుపతి అది వెళ్ళే అవకాశాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా ఎక్కడ కోలాటం చేసినా ఫుల్ ట్రెడిషనల్గా తయారవ్వాలని మాత్రం మేడం చెప్తున్నారండి. మాకు తిరుపతి వెళ్ళే అవకాశం వచ్చినా కూడా నేను వెళ్ళట్లేదు, కానీ ఒక్కొక్కటి ఉండాలి కదా అని చెప్పి అన్నీ తీసుకుంటున్నాను. ఇది మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఆర్డర్ పెడితే ఈరోజే వచ్చాయి. అసలు అవి వేసుకుంటే ఎలా ఉంటాయా అని వేసుకున్నాను, కానీ నాకు డిసైడ్ చేసుకోలేకపోతున్నానండి ఏంటి అనేది. తర్వాత మా బాబు పాప రాఖీ సెలబ్రేషన్స్ జరిగాయి మధ్యలో కాసేపు. ఎందుకంటే ఈరోజు 1:30 తర్వాతే మంచిది, అప్పుడే కట్టుకోండి అన్నారు. అందుకని చెప్పి 1:30 తర్వాతే మంచిది అనే టైంలోనే వాళ్ళు పాప చేత బాబుకి కట్టించాను. వాళ్ళ సెలబ్రేషన్స్ కాసేపు జరిగిన తర్వాత నా మిగిలిన జ్యువెలరీ అంతా కింద పెట్టి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ చిన్న కామెడీ చేశానండి. మా అబ్బాయి అంటాడు, వద్దులే వద్దులే కాళ్ళకు దండం పెట్టడం అంటాడు. అంటే నేనంటాను, 1 ఇయర్లో ఒక్కసారి వస్తుంది, పర్లేదు ఎంజాయ్ చేయంటున్నాను. ఇగోండి ఇవి మన జ్యువెలరీ. కాస్ట్ అయితే తక్కువే అండి, 600 మొత్తం. ఎన్ని ఒక హారు. ఈ జ్యువెలరీ చూస్తుంటే ఏది కలర్ ఎలా ఉంది ఏంటి నాకు అర్థం కావట్లేదండి. ప్లీజ్ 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 కామెంట్ చేయండి, బాగుందా బాగాలేదా, ఉంచుకోనా రిటర్న్ పెట్టేనా. అంటే మనం పెట్టిన 600కి అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. కాకపోతే కలర్ చూస్తుంటే కొంచెం అలా అనిపించాయి, కానీ జస్ట్ కోలాటం టైంలో పెట్టుకోవడానికి మాత్రమేనండి. ప్లీజ్ కామెంట్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయాలి, ఓకేనా? మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఈ సెట్ బాగుందా, ఉండించుకోవాలా వద్దా, రిటర్న్ పెట్టేయాలా, ఓకేనా? ఓకే అండి, ఇంకా పనుల్లోకి వెళ్ళిపోవాలి. మళ్ళీ ఈవినింగ్ అంతా బిజీ బిజీ. పప్పు రుబ్బేశానండి, ఒక పక్క ఇడ్లీకి కలిపాను, ఒక పక్క దోశకి కలిపాను. మరి ఈవినింగ్ టిఫిన్ చేయాలి కదా. దాంతో అక్క షాపింగ్కి రమ్మని మరీ మరీ పిలిచింది. ఖజానాకి వెళ్ళామండి. ఖజానా నుండి జిఆర్టీకి వచ్చాం, అక్కడి నుంచి సిఎంఆర్కి వచ్చాం. ఇవన్నీ తిరిగి ఇంటికి వచ్చేసరికి నీరసం వచ్చిందండి. ఎంత నీరసం వచ్చేసిందంటే, అంటే ఉదయం నుండి ఒకటే పనులు కదా, ఎక్స్ప్రెస్ లాగా అయిపోయింది. ఇంకా సిఎంఆర్లో అక్క వాళ్ళ అమ్మాయికి చీర ఏదైనా కొనుక్కుంటానంటే సరే అని వచ్చాం. కానీ వెళ్ళిన ఏ పని అవ్వలేదండి. ఖజానాలో గాజులు సెట్ అవ్వలేదు, సిఎంఆర్లో చీర సెట్ అవ్వలేదు. ఎందుకంటే ఖజానాలో అక్కకేమో కావాల్సిన వెయిట్లో దొరకలేదు. ఇంకా తర్వాత శుభ్రంగా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిపోయి వేరుశనగుళ్ళు పచ్చడి ఒకటి చేశానండి. శుభ్రంగా టిఫిన్ చేసేసాం. ఇంక ఈరోజు ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నానండి, ఓకేనా? అందరికీ గుడ్ నైట్ అండి. మీకు నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, ఓకేనా? తప్పకుండా అందరూ కామెంట్ చేయాలి. ఈరోజు నా జ్యువెలరీ సెట్కి ఎంతమంది కామెంట్ చేస్తారో కూడా చూస్తాను. ఓకే.